హాయ్ చెప్పమ్మా. హాయ్. యుక్తికాకి కృష్ణాష్టమికి ఈ అవుట్ఫిట్ అయితే తీసుకున్నాను. లిటరల్లీ క్వాలిటీ ఎంత బాగుందో. సో నాకైతే చాలా నచ్చింది. నేనైతే ఎంత ఈగర్గా ఉన్నానో కృష్ణాష్టమికి వేద్దామని. సో కృష్ణుడు వేషం కూడా వేసి ఆ తర్వాత ఇది వేద్దాం అనుకుంటున్నాను. ఈవెన్ లైనింగ్ కూడా మెచ్చుకోవచ్చు తెలుసా, ఎంత బాగా ఇచ్చారో కాటన్ది. ఇండిపెండెన్స్ డేకి మా హస్బెండ్ వాళ్ళ ఆఫీస్కి వెళ్తాము. సో దానికి వైట్ కలర్ అవుట్ఫిట్ అయితే బాగుంటుంది కదా, సో అందుకే ఇది తీసుకున్నాను. దీని కాస్ట్ 300 ఆ రేంజ్ పడింది. బట్ నమ్మరు, క్వాలిటీ ఎంత బాగుందో, నెట్ కానీ ఈవెన్ లైనింగ్ కానీ.
నేను
యుక్తికాకి 2 to 3 years ఆ ఏజ్లో పెడతాను ఎప్పుడైనా సరే. సైజు దానికి అదే సెట్ అవుతుంది. 1 to 2 కొద్దిగా టైట్ అండ్ షార్ట్గా కూడా అనిపిస్తాను.
ఇయర్స్ పడుతుంది.
లాస్ట్ టైము యుక్తిక ఏజ్ తప్పు చెప్పేశాను. యుక్తిక 16 months అనమాట. సో 31 మార్చ్ని పుట్టింది. కొంతమంది కామెంట్ కూడా చేశారు.